సో ఎట్టకేలకు రైల్వే ప్రయాణికులకు అదిరిపోయే శుభవార్త చెప్పిన కేంద్రం, ఇక నుంచి రైల్వే ప్రయాణికులకు చిల్లరతో సమస్యే ఉండదు. సో క్యూఆర్ కోడ్ ద్వారా పేమెంట్స్. సో రైల్వే టికెట్ కౌంటర్ల వద్ద టికెట్ కొనుగోలు ఇకపై సులభతరం కానుంది. క్యూఆర్ కోడ్ ద్వారా డిజిటల్ పేమెంట్స్ చేసే సదుపాయం అందుబాటులోకి వచ్చినట్లు దక్షిణ మధ్య రైల్వే వెల్లడించిందనమాట. దీంతో ప్రయాణికులకు టికెట్ కొనుగోలులో చిల్లర కష్టాలు అయితే తీరనున్నాయి. తొలుత ప్రధాన రైల్వే స్టేషన్లోనే సదుపాయం అయితే ఉండగా, అయితే ఇప్పుడు అన్ని స్టేషన్లో కూడా విస్తరించినట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటనలో తెలిపింది. రైల్వే స్టేషన్లోని జనరల్ బుకింగ్, రిజర్వేషన్ కౌంటర్లో క్యూఆర్ కోడ్ను ఉపయోగించి ఇకపై డిజిటల్ చెల్లింపులు చేయొచ్చని దక్షిణ మధ్య రైల్వే పేర్కొంది. ఇందుకోసం అన్ని స్టేషన్లోని టికెట్ విండో వద్ద ప్రత్యేక డివైజ్ని అయితే ఉంచుతున్నట్లు తెలిపింది. ప్రయాణికులకు సంబంధించి అన్ని వివరాలు కూడా కంప్యూటర్లో ఎంటర్ చేశాక ఆ డివైజ్లో క్యూఆర్ కోడ్ ప్రత్యక్షం అవుతుంది. దాన్ని యూపీఐ యాప్స్ వినియోగించి చెల్లింపులు చేయొచ్చు. పేమెంట్స్ పూర్తవగానే టికెట్ అయితే అందిస్తారన్నమాట. ఇక సికింద్రాబాద్ వంటి ప్రధాన రైల్వే స్టేషన్లకు పరిమితమైన క్యాష్లెస్ సదుపాయాలు జోన్ పరిధిలోని అన్ని రైల్వే స్టేషన్లకు విస్తరించినట్లయితే దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. ఇప్పటికే అన్ని స్టేషన్లు కూడా డివైజ్లు అయితే పంపించామని, దశల వారీగా మరికొన్ని ఇక్కడ రోజుల్లో అన్ని స్టేషన్లకు కూడా ఇవైతే వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా ప్రయాణికులకు సంబంధించి అన్ని వివరాలు కూడా కంప్యూటర్లో ఎంటర్ చేశాక అయితే డివైజ్లో క్యూఆర్ కోడ్ అయితే ప్రత్యక్షమవుతుందన్నమాట. సో ఈ విధంగా అయితే మంచి శుభవార్త అయితే చెప్పారు. మొత్తంగా చోట అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని స్టేషన్లో కూడా ఈ సదుపాయం అయితే వచ్చేస్తుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.